యేసుక్రీస్తు వారి నామములో దేవుడు ఈ వా- ఈ సంవత్సరంలో సంఘానికి ఇచ్చిన వాగ్దానం మనం ధ్యానం చేద్దాం. ఆ వాగ్దానం ఎందులో ఉందంటే కీర్తన గ్రంథం ఇరవైలో ఐదో చరణం. ఏంటి ఆ మాట అంటే, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. హల్లెలూయా, ఆమేన్. జీవాధిపతి దయగల మా దేవ యేసయ్య వందనాలు. నాయనా, ఈ మాటలు నీ సంఘానికి అర్థమయ్యే రీతిగా ప్రకటించడానికి, నీ సంఘం బలపడడానికి నీ సేవకుని నాన్న నన్ను బలపరిచి నా నోటంటే నీ మాటలు పలికించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు తన ప్రజలందరికీ ఇస్తున్న గొప్ప వాగ్దానం ఇది. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. అన్నీ అంటే ఎన్నో ప్రార్థనలు ఉంటాయి, ఎన్నో ప్రార్థనలు ఉంటాయని దేవుడు తెలుసు. ఎందుకంటే ఒక మనిషిగా మనం భూమి మీద పుట్టిన తర్వాత మనకు ఎన్నో అవసరాలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, మిగతా జీవులకి ఎక్కువ ఆహారం ఒకటే వాటి అవసరం. ప్రతి ప్రాణి కూడా ఏం చేస్తుందంటే ఆహారం కోసం మాత్రం వెతుకుతుంది. అది సింహం కావచ్చు, ఎలుగుబంటి కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, ఆహారం కోసం మాత్రం వెతుకుతుంది. కానీ మానవుడికి కేవలం ఆహారం ఉంటే ఒకటి సరిపోదు, చాలా అవసరాలు ఉన్నాయి. ఆహారం కావాలి, ఆహారంతో పాటుగా వస్త్రం కావాలి, ఇల్లు కావాలి, ఆ ఇంట్లో కరెంట్ ఉండాలి, ఆ ఇంట్లో ఫర్నిచర్ ఉండాలి. ఇలాగ చాలా రకాల అవసరాలు, చాలా రకాల ఆశలు మానవుడికి ఉన్నాయి. మనిషికి ఉన్నన్ని కోరికలు, మనిషికి ఉన్నన్ని అవసరాలు ఈ భూమి మీద మరొక జీవికి లేనే లేదండి, ఏమీ లేదు. అంత అంత అన్ని కోరికలు, అన్ని అవసరాలు మానవుడికి ఉన్నాయి. కాబట్టి దేవుడు తెలుసు, నువ్వు ఏ అవసరాన్ని బట్టి, ఏ కోరికను బట్టి నువ్వు ప్రార్థన చేస్తావో నేను దాన్ని సఫలపరుస్తాను అని దేవుడు చెబుతున్నాడు. మన మనసులో కోరికలు ఉన్నాయి, మన కుటుంబాల్లో అవసరాలు కూడా ఉన్నాయి. మన అవసరాలని దేవుడు గౌరవిస్తాడు, మన కోరికలను కూడా దేవుడు గౌరవిస్తాడు. కోరికలు తీర్చడానికి దేవుడు వ్యతిరేక కాదు. ఒకవేళ ఆ కోరికలో పాపం ఉంటే అప్పుడు వ్యతిరేకిస్తాడేమో కానీ కోరికలు తీర్చడానికి దేవుడు ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు. మంచివి తప్పకుండా దేవుడు జరిగిస్తాడు. కాబట్టి మనకున్న భరోసా ఏంటంటే, ఉదాహరణకి ఒక కుటుంబంలో నాన్న ఉన్నప్పుడు కొడుకు మంచి భరోసా, అమ్మ నాన్న ఉన్నారు, నాకేంటి, నాకు ఏ అవసరమైనా సరే మా అమ్మ నాన్న చూసుకుంటారు. బట్టలు కావాలి, పండగ వచ్చింది, మా నాన్న ఉన్నారు కొంటారు. లేదంటే కాలేజ్ ఫీజు కట్టాలి, మా నాన్న ఉన్నారు కడతారు. అంటే అవసరం ఉన్నా కోరుకున్నా, బట్టలు అనేది కోరిక.
కాలేజ్ ఫీజు అనేది ఖచ్చితంగా అవసరం. బట్టల కోరికే అవసరం, ప్లస్ అవసరం ప్లస్ కోరిక. అవసరంలో కొన్ని సందర్భాలు కోరికలు ఉంటాయి. ఉదాహరణకు బట్టలు కొనుక్కోవాలి, బట్టలు అవసరం కదమ్మా మనిషికి. కానీ ఆ బట్టల్లో కూడా పలానా రంగు కావాలి, అది కోరికే కదా. ఏది పడితే అది వేసుకుంటామా? పలానా కలర్ కావాలి, పలానా డిజైన్ కావాలి, పలానా మోడల్ కావాలి, ఇది కోరిక. కాబట్టి ప్రతి మనిషిలో అవసరాలు ఉన్నాయి, ప్రతి మనిషిలో కోరికలు ఉన్నాయి. మోటార్ బైక్ కావాలి, మోటార్ బైక్ కావాలన్నా కూడా అందులో ఏ బైక్ కావాలో కూడా కోరిక ఉంటుంది. లేదా ఇల్లు కట్టుకోవాలి, ఆ ఇల్లు ఎలా కట్టుకోవాలనే కోరిక ఉంటుంది. చెప్పులు కొనుక్కోవాలి, ఆ చెప్పులు ఎటువంటి చెప్పులు అనేది కోరిక ఉంటుంది. ఎడ్యుకేషన్లో ముందుకు వెళ్ళాలి, ఆ ఎడ్యుకేషన్లో ఏ వేలో వెళ్ళాలో కూడా కోరిక ఉంటుంది. డాక్టర్ వేలో, లాయర్ వేలో వెళ్ళాలా, ఇంజనీరా, దారి ఉంటాయి కదా, కోరిక ఉంటుంది. ఫలానా ఈ వేలో నేను వెళ్ళాలి అనే కోరిక ఉంటుంది. దేవుడు ప్రతి అవసరంతో పాటుగా ప్రతి కోరికను కూడా దేవుడు గౌరవిస్తాడు. మనిషికి కలిగిన అవసరంతో పాటుగా మనిషికి కలిగిన కోరికలు కూడా గౌరవిస్తాడు. అసలు మనిషికి అవసరాలు ఉన్నాయి, మనిషికి ఏది అవసరం మనిషి కన్నా ముందు ఎవరికి తెలుసు అంటే దేవుడికే తెలుసు, మనకన్నా ముందు. ఇప్పుడు ఉదాహరణకి ప్రారంభంలో దేవుడు ఆదాముని చేశాడు. ఆదాముకి సాటైన సహాయం ఉండాలని ఆదాము కనిపించిందా దేవుడికా? దేవుడికి కనిపించింది. ఆదాముకి ఆ కోరిక కలగలేదు. ఇంకా ఆదాము అక్కడే ఉన్నాడు. మిగతా జీవులన్నీ కూడా రెండేసిగా ఉన్నాయి. రెండు ఎలుగుబంట్లు, రెండు ఏనుగులు, రెండు గుర్రాలు, రెండు మేకలు, రెండు గొర్రెలు, ఆడదిగాను మగదిగాను అన్నీ ఉన్నాయి. మానవుడు మటుకు ఒక్కడే ఉన్నాడు, ఆదాము ఒక్కడే. మరొకరు ఉంటే బాగుండని ఆలోచన అతనికి రావట్లేదు, ఆదాముకి రావట్లేదు. కానీ ఆదాములాగా మరొకరు ఉంటే బాగుంటది, ఆదాముకు సాటి సహాయం ఉండాలి అనే కోరిక, ఆ ఆలోచన, ఆ మనిషి యొక్క అవసరం దేవుడికి తెలిసింది. కాబట్టి ఆ దేవుడు తెలిసిన ఆ ఆలోచన లేదా అవసరము అది ఆదాము కూడా కల్పించాలి. ఆ కోరిక అవసరము ఆదాము కూడా తెలియాలని చెప్పి ప్రతి జీవికి పేరు పెట్టినప్పుడు రెండేసిగా తీసుకొచ్చాడు. ఆదాము వీటన్నిటికీ పేరు పెట్టవయ్యా అన్నాడు దేవుడు. అన్ని తీసుకొచ్చాడు, అన్ని జతలు జతలుగా ఉన్నాయి, ఆడదిగాను మగదిగాను జతలు జతలుగా ఉన్నాయి అన్నినా. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు రెండు ఎలుగుబంట్లు, రెండు ఏనుగులు, రెండు పులులు, రెండు సింహాలు, ఆడదిగాను మగదిగాను అన్ని జతల జతలుగా ఉన్నాయి. వీటన్నిటికీ పేర్లు పెట్టినప్పుడు అతనికి అనిపించింది, అరే ఇదేంటిది అన్ని జతల జతలుగా ఉన్నాయి కదా, కానీ నేను మటు ఒక్కనే ఉన్నాను, నాలాంటి రూపము లేదంటే నాలాంటి నరుడు మరొకరు ఎవరు లేరు, నాలాగా ఇంకో మరొకరు ఎవరైనా ఉంటే బాగును అనే ఆలోచన ఇవన్నీ చూసి ఇవన్నీ పేరు పెట్టినప్పుడు ఆదాముకి కలిగింది. ఎప్పుడైతే ఆదాముకి ఆలోచన కలిగిందో దేవుడు ఆదాముని గాఢ నిద్ర రప్పించాడు.
ఇప్పుడు కూడా చూడండి, ఎక్కడైనా సరే హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తే ఏం చేస్తారు? ఆపరేషన్ చేయకముందు మత్తు ఇంజెక్షన్ ఇస్తారు. మత్తు ఇంజెక్షన్ ఇచ్చి అప్పుడు శరీరాన్ని కట్ చేస్తారు. శరీరాన్ని కట్ చేసి శరీరం లోపల అవయవం ఏది డ్యామేజ్ అయిందో లేదంటే ఏది ప్రాబ్లం ఉందో దాన్ని సరి చేస్తారు. అది ఫస్ట్ దేవుడే చేశాడు భూమి మీద. మొట్టమొదటి ఆపరేషన్ చేయించుకున్న వ్యక్తి ఎవరంటే ఆదామే. ఆదాముకి గాఢ నిద్ర రప్పించి ఆదాము శరీరాన్ని కట్ చేసి ఆదాము పక్కలో ఉన్న ఒక ఎముకను విరిచి ఆ ఎముక ఉండే స్థలంలో మాంసంతో పూడ్చి మరలా ఆ చర్మాన్ని కప్పేశారు, కుట్లేశారు. అలా దేవుడు అలాగంటే చాలా అయిపోయింది కదా. ఆ ఎముకనే ఒక అమ్మాయిగా తయారు చేసి అప్పుడు ఏం చేశాడంటే ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆదాము ముందు దేవుడు నిలబెట్టాడు. ఆ అమ్మాయిని చూసిన ఆదాము, అరే నేను మనసులో అనుకున్నానే నాలాగా మనిషి మరొకరు ఉంటే బాగున్ను. రెండు ఏనుగులు ఉన్నాయి, ఆడది మగది కానీ రెండు ఉన్నాయి, సింహాలు రెండు ఉన్నాయి, ఆడది మగది కానీ ఉన్నాయి, నాలాగా ఇంకెవరు నాలాగా ఎవరు ఉంటే బాగుండు అనుకున్నాను, నాకు దేవుడు బహుమానం ఇచ్చాడని చెప్పి చాలా సంతోషించాడు. నువ్వు నాలో నుండి తీయబడ్డావు కాబట్టి నారి అనబడతావు, నరునిలో నుండి తీయబడ్డావు కాబట్టి నారి అని అనబడతావు. హల్లెలూయా. ఇప్పుడు ఇది చదువుతున్నప్పుడు మనకు కొన్ని అనుమానాలు వస్తాయి. ఆదామును దేవుడు మట్టితో చేశాడు కదా. ఆదామును దేవుడు మట్టితో చేసినప్పుడు అవ్వను కూడా మరొక బొమ్మలా చేయొచ్చు కదా. ఆదామును ఒక బొమ్మలా చేసి ఆదాము నాసికారంధ్రం ద్వారా దేవుడు జీవవాయువును ఊదాడు. అలాగే సేమ్ మరొక బొమ్మనే అవ్వమ్మను కూడా మరొక బొమ్మగా చేసి జీవవాయువు ఊదితే ఆవిడ మనిషి అయిపోదు కదా. ప్రత్యేకంగా ఆదాముకి ఆపరేషన్ చేసి ఆ ఎముకను తీసి ఆ ఎముకను మరలా మనిషిగా, ఒక ఎముక మనిషి అయిపోతుందమ్మా, ఒక ఎముక మనిషి అవ్వదు కదా. అంటే ఆ ఎముకతో పాటు ఎన్ని సమకూర్చాడు దేవుడు, ఆ ఎముకతో పాటు మిగతా ఎముకలు అవయవాలు ఎంత సమకూర్చాడు దేవుడు. ఎందుకు అలాగా మనిషిలో నుండే తీశాడంటే వీళ్ళిద్దరికీ ఒక అండర్స్టాండ్ ఉండాలి. భార్యాభర్తలు ఉన్న వారిద్దరికైనా, అబ్బాయి ఈమె ఎవరో తెలుసా, పరాయి వ్యక్తి కాదు, నీ ఎముకే, నీ శరీరంలో ఒక భాగము. ఆ భాగాన్ని నేను తీసి మరో చోట తయారు చేసి ఇక్కడ తెచ్చాను. ఆదాం పక్కన తయారు చేయలేదు, మరో చోట ఎక్కడో తయారు చేసి ఇక్కడ తీసుకొచ్చి పెట్టాడు. అమ్మాయి నువ్వెవరో కాదు, అతని శరీరంలో భాగం, పక్కవి నువ్వు. పక్క పక్క అంటే ఏంటంటే సమాన హక్కు అని అర్థం, సరిజోడి, సరిజోడి అని అర్థం. నువ్వు సరిజోడివి కాబట్టి అతని పక్కలో నుండి నేను చేశాను. నువ్వు బయ అక్కడ బయట నుండి వచ్చిన దాన్ని కాదు, అతనిలో నుండి నువ్వు వచ్చావు. హల్లెలూయా. కాబట్టి ఇద్దరు మీరిద్దరు ఎలా ఉండాలంటే ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండాలి. నేను అతని శరీరంలో నుండి వచ్చిన వ్యక్తి అని భార్య భావం కలిగి భర్తను గౌరవించాలి, ప్రేమించాలి. ఈమె ఎవరో బయట వ్యక్తి కాదు, నా శరీరంలో వచ్చిన వ్యక్తి అని భార్యను ప్రేమించాలి, గౌరవించాలి. భర్త భర్తను భార్య గౌరవించాలి, ప్రేమించాలి. భార్యను భర్త గౌరవించాలి, ప్రేమించాలి. ఈ మనసు కలిగి ఉండడానికి దేవుడు ఏం చేశాడంటే ఆదాములోని ఎముక తీయాల్సి వచ్చింది. హల్లెలూయా.
కాబట్టి ఇలాగ ఆదాముకి ఒక తోడు అవసరమని దేవుడికే ముందు అనిపించి అదే ఆశ అదే ఆలోచన ఆదాము కూడా రప్పించడానికి అన్ని ప్రాణుల్ని తీసుకొచ్చి ముందుకు పెట్టాడు. అలాగా దేవుడు మనకి ఏది అవసరం ఉందో, మనకి మనసులో ఏది ఆశ ఉందో మనకన్నా ముందు దేవుడు తెలుసు. మనకి ఏది ఇస్తే బాగుంటుందో, మనకి ఏది ఇస్తే మనకి సేవలో లేదంటే మన కుటుంబ వ్యవస్థలో మనం ముందుకు కొనసాగుతాము, డెవలప్ అవుతాము, ఇంకా మనం ఏది ఇస్తే మనం దేవుడికి దగ్గర అవుతామో అన్ని దేవుడు తెలుసు. నువ్వు ఏ నువ్వు అంటే నువ్వు ఏది పొందుకుంటే నీ మనసు సంతృప్తి చెందుతుంది, నువ్వేది పొందుకుంటే నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది, నువ్వు ఏది పొందుకుంటే ఇంకా నువ్వు సేవలో డెవలప్ అవుతావు, అన్నీ దేవుడు తెలుసు. దేవుడు సమస్తం కూడా సమకూరుస్తాడు. దేవుడికి మన అవసరాలను గౌరవించడం తెలుసు, మన కోరికలను కూడా గౌరవించడము తెలుసు. సుమారు రెండు వేల ఏడులో జరిగిన ఒక సంఘటన ఏంటంటే, రెండు వేల మూడులో నేను సేవకు వచ్చాను పల్లమలసలో. రెండు వేల మూడు డిసెంబర్ ఎనిమిది నన్ను సేవ ప్రతిష్ఠించాను, నన్ను నా భార్యని. అయితే రెండు వేల ఆరు వరకు ఏడు ఏడు రెండు వేల ఏడు సంవత్సరం వరకు కూడా ఆటోలోనే తిరుగుతున్నాను. టైంకి ఆటోలు ఉండేవి కాదు, చాలా ఇబ్బంది పడేవాడిని. నా దగ్గర వెహికల్ లేదు, చాలా ఇబ్బంది పడేవాడిని. టైంకి ఆటో లేకపోతే ప్రార్థన వెళ్ళడం చాలా టెన్షన్, అదొక బాధ, ఇబ్బంది. తర్వాత రాత్రులు కూడా ప్రార్థనకు వెళ్ళేవాడు. రాత్రులు ప్రార్థనకు వెళ్ళిన తర్వాత ప్రార్థన అయ్యేసరికి తొమ్మిది గంటలు లాస్ట్ బస్సు, తొమ్మిది లోపు ప్రార్థన ముగించుకుంటే నన్ను రోడ్డు మీద తీసుకొచ్చేవారు. బస్సు ఉంటే ఎక్కేవాడిని, లేదంటే ఏదో ట్రాక్టర్లు, ఇసుక ట్రాక్టర్ ఉండే కదా, ఆ ట్రాక్టర్ మీద బొడ్డవారు వచ్చేసి బొడ్డవారి నుండి ఎస్కోట నడుచుకొని వచ్చే రోజులు చాలా ఉన్నాయి. బొడ్డవారి నుండి ఎస్కోట నడిచి వచ్చేవారు రాత్రులు, చాలా సందర్భాలు ఉండేవి. అయితే అప్పుడు ఎప్పుడు బాధపడలేదు, కానీ అంత కష్టపడి రావడం ఎందుకు, అక్కడ ఉండిపోవచ్చు కదా అంటే పాస్టమ్మ గారు అప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నారు, ఖచ్చితంగా తోడు ఉండాలి, ఈ రాత్రులు ఒకవేళ పెయిన్స్ ఏమైనా వస్తాయి ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి ఖచ్చితంగా తోడు ఉండాలని ఆ రాత్రి రాత్రే బొడ్డవారి నుండి ఎస్కోట నడుచుకోవడం రా నడుచుకుంటూ వచ్చేవాడు. అది జరిగేది. అయితే నాకు కొన్ని సందర్భంలో చిరాకు అనిపిస్తుంటుంది, బాధ అనిపిస్తుంటుంది. ప్రభా, రోడ్డు మీద అలాగా వెహికల్ కోసం ఎదురు చూస్తున్నప్పుడు రోడ్డు మీద కుర్ర జులాగా తిరుగుతారు కదా బళ్ళు, వాళ్ళు జులాగా తిరుగుతున్నారు, వాళ్ళకి బళ్ళు ఇచ్చావు ప్రభా, నేను నీ సేవ చేస్తాను, నాకు చాలా అవసరం, నాకు బండి ఉంటే ఎంత బాగున్ను అని చెప్పి నేను అనుకున్నాను. అయితే మాకు సేవకుల మీటింగ్ జరుగుతుంది, పాస్టర్స్ ఫెలోషిప్ అంటారు. అంటే సేవకులు అందరూ కలిసి నెలకు ఒక చర్చిలో కూర్చొని సేవకులందరూ ఆ సంఘం కోసం అందరు సేవకులు ప్రార్థన చేస్తారు. ఆ సంఘ కాపరి ఎవరైతే ఉన్నారో వచ్చిన వాళ్ళందరూ మంచి భోజనాలు ఆతిథ్యం ఇస్తారు. ఆ సంఘం కోసం వచ్చిన పాస్టర్ గారు అందరూ ప్రార్థన చేసి వాక్యం చెప్పి ఆ ప్రాంతంలో సువార్త చేసి వెళ్తారు. నెలకొకసారి నెలకొక చోట అది జరుగుతుంది అన్నమాట. అయితే నేను సేవలోకి వచ్చిన కొత్తలో ఆ ఫెలోషిప్కి వెళ్ళాలి, నన్ను పాస్టర్ గారు జాయిన్ చేశారు ఆ ఫెలోషిప్లో. అయితే నా దగ్గర బండి లేదు. బాబు నాతో పాటు మరో ఫ్రెండ్ ఉన్నారు, మరో పాస్టర్ గారు ఉన్నారు. మీ ఇద్దరిలో నా దగ్గర రేపు ఎవరైతే ముందుగా వస్తారో వారిని నేను ఫెలోషిప్ తీసుకెళ్తాను అని అన్నారు. సరే అని చెప్పి నేను ముందు వెళ్ళిపోయాను. నేను ముందుగా బయలుదేరి వెళ్ళిపోయాను. పాస్టర్ గారికి రెడీ అవ్వలేదు. నేను చర్చిలో ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. నేను వచ్చి వచ్చిన ఒక అరగంట తర్వాత ఆ బ్రదర్ వచ్చారు. అతను తిన్నగా పాస్టర్ గారు ఇంటి లోపలికి వెళ్ళిపోయారు. నాకు అలాగంటే ఎవరైనా పిలిస్తే కానీ నేను లోపలికి వెళ్ళను. నాకు అది అలవాటు చిన్నప్పటి నుండి కూడా. అది మా ఆఖరికి మా సొంత కుటుంబ సభ్యులు కావచ్చు, సంఘస్థులు కావచ్చు, ఎవరైనా సరే అయ్యగారు బాబు లోపలికి రండి అని పిలిస్తేనే తప్ప నేను లోపల అడుగు పెట్టను. అయితే కానీ అతను అలా కాదు, తిన్నగా ఎవరైనా సరే అతను తెలిసిన తిన్నగా వెళ్ళిపోతారు అనమాట. అతను చనువు, అతను అలవాటు అది, నాకున్న అలవాటు, నాకున్న చనువు ఇది. నేను చర్చిలో ప్రార్థన చేసుకుంటున్నాను. ఆ బ్రదర్లో తిన్నగా లోపలికి వెళ్ళిపోయి పాస్టర్ గారితో మాట్లాడుకున్నారు. నేను ముందే వెళ్ళాను, పలకరించాను. అప్పటికి పాస్టర్ గారు స్నానం చేస్తున్నారు. తీరా వాళ్ళు రెడీ అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత అన్నారు, ఆ బాబు ప్రసాద్ మేము బండి మీద వెళ్ళిపోతున్నాం, మరి నువ్వేం చేస్తావు అన్నారు. ఎవరు ముందు వస్తే వారు నా బండి మీద తీసుకెళ్తాను అన్నారు.
ఆశ వచ్చారు.
నేను ముందే వెళ్ళాను. కానీ వాళ్ళేంటంటే నేను ప్రార్థనలో ఉంటుంటే వాళ్ళు ఏమన్నారంటే, మరి ఇప్పుడు వచ్చాడు బాబు, బాబు ముందు వచ్చాడు, మేము వెళ్ళిపోతున్నాం, నువ్వేం చేస్తావంటే నా మనసుకు చాలా బాధ అనిపించి చర్చిలో ప్రార్థన చేసుకుంటున్నా గారు అన్నాను. ఒక తీసుకెళ్ళాలంటే బండి మీద ముగ్గురు వెళ్ళిపోవచ్చు, కానీ ఎందుకు అలా అనలేదు. సరే అని చెప్పి అనుకున్నాం, వాళ్ళు వెళ్ళిపోయారు. మనసుకు చాలా బాధ అనిపించింది. ఈరోజు నాకు వాహనం లేదని నన్ను వదిలేసి వెళ్ళిపోయారు కదా ప్రభువా, పర్వాలేదు నాయన, నువ్వు ఉన్నావు, ఏదో రోజు నాకు వాహనాన్ని ఇస్తావు, సేవలో బలపడతావు అని చెప్పి అనుకున్నాను. మనసులో ఉందంతే. రోజు రోజు ఏమవుతుందంటే సేవ పెరుగుతుంది. వారానికి మూడు సార్లు నాలుగు సార్లు సేవకు వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా రాను రాను ఏమవుతుందని అక్కడ మాత్రం కాదు, వేరే వేరే ప్రాంతాలకు కూడా సేవకు వెళ్ళాల్సి వస్తుంది. అటు విజయనగిరి తాండ్రంగా అన్నీ పిలిచేవారు అబ్రహాం అన్నయ్య, అక్కడ అక్కడ తమ్ముడు మా దగ్గర ప్రార్థన ఉన్నదని ఎక్కడ ప్రార్థన అయినా ఆ సంఘంలో ఎప్పుడు ప్రార్థన అయినా సరే వెళ్ళేవారు, పిలిచేవారు, ఆటోలో వెళ్ళిపోయేవారు. ఒక్కోసారి ఆటోలు దొరికేవి కాదు, చాలా ఇబ్బంది పడుతుండేవారు. ఇటు శివలింగపురం వెళ్ళేవారు. ఇలా చాలా కలిసికట్టుగా సేవలు చాలా ముందుకు వెళ్తుంటే నాకు ట్రాన్స్పోర్టింగ్ లేక వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతుండేవారు. ఒకరోజు చర్చిలో క్రిస్మస్ అవుతుంది, పల్లవంశ చర్చిలో క్రిస్మస్. చర్చి లేదు ఇంకా, ఇలా గోడలు కట్టాం, మీద షెడ్ ఇది ఏంటి టెంట్ వేసాం, మీదనేం వేయలేదు, గోడలే కట్టాం, మీదనేమో టెంట్ వేసాం. క్రిస్మస్ అవుతుంది. ఆ రోజు వాక్యం చెప్పడానికి అన్నయ్య వచ్చారు, అబ్రహాం అన్నయ్య. ఆయన వాక్యం చెప్తే చెప్తే నాకు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తున్నాడు, ఎందుకో నాకు తెలీదు. మనలో ఎవరైనా సరే ఒకవేళ రాజకీయం తరఫున పోటీ చేస్తే, ఏదో పార్టీ తరఫున పోటీ చేస్తే, అతను పోటీ చేస్తాడు కదా, మన తరఫున డబ్బులు కొంత సహాయం చేస్తాం కదా. రాజకీయం కన్నా దేవుడి సేవ చాలా గొప్పది. ఈ బ్రదరు తమ్ముడు ఎంతో కష్టపడి సేవ చేస్తున్నాడు, అతనికి సరే వాహనం లేదు, మనందరం కూడా కలిసి అతనికి బండి కొనిద్దాము, ఆ బండి కోసం అయ్యే ఖర్చులు నేను ఎంత పెడతాను అంత కొంత అమౌంట్ పెట్టాడు, రెండు వేలు మూడు వేలు సరే గుర్తులేదు, అమౌంట్ పెట్టాడు టేబుల్ మీద. ఆశ్చర్యంగా చూస్తాను, నాకు అలాంటి నచ్చవు. అంటే చూసిన వాళ్ళందరికీ ఎలాగుంటుంది, ఇంక ముందు అతను చెప్పాడు కదా, చెప్పించి ఇలా అడిగిస్తున్నాడు అనిపిస్తుంది. నాకు నచ్చదు, భయం అనిపిస్తుంది, అందరూ అభిప్రాయం ఎలాగుంటుందని. కానీ ఆయన అన్నారు నా వైపు చూసి, నువ్వు నాకు చెప్పలేదు, నాకు దేవుడు చెప్పాడు, నాకు దేవుడు ఇలా చెప్పమని చెప్పాడు, నేను చెప్తున్నానని చెప్పి అబ్రాహం అని అనేసరికి మిగతా వారు కూడా నేనెంత ఇస్తాను, నేనెంత ఇస్తాను, నేనెంత ఇస్తానని చెప్పి మొత్తం ఎంత అంటే పద్దెనిమిది వేలు వచ్చిందండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందులో ఒక ఆయన అన్నారు, ఆ, కొద్దిగా ఘాటుగా డైలాగ్ వేశారు, మొత్తాన్ని బలవంతంగా దోచుకున్నారు అనే డైలాగ్ ఆ మాట వాడాడు. బాధ అనిపించింది నాకు. సరే, నేనేం చెప్పలేదు, నేనేం అడగలేదు, అతనికి దేవుడు ప్రేరేపించాడు, అతనే చెప్పారని చెప్పాను. సరే, పద్దెనిమిది వేలు కూడా ఏంటంటే నాకు ఒక బండి అంటే చాలా ఇష్టం. ప్యాషన్ ప్లస్ అప్పట్లోనే వెళ్ళి చూసాం. నాకు ఏ కలరు ఏ మోడల్ ఇష్టం అదే కలర్లో బైక్ ఉంది. కానీ అది ముప్పై ఆరు వేలు, నా దగ్గర ఉన్నదే పద్దెనిమిది వేలు. నేను మా బావగారు వెళ్ళాం. ఆయన అన్నారు, ముప్పై ఆరు వేలు పద్దెనిమిది వేలు నీ దగ్గర ఉన్నది, మిగతా ఫైనాన్స్ పెడితే ఇస్తాను, కానీ నువ్వు నెల నెలకి ఫైనాన్స్ కట్టుకోలేవు, ఆటోలో తిరగడమే కష్టంగా ఉంది, నెల నెలకి ఫైనాన్స్ ఎలా కడతావు, దానికి ఆయిల్ వేయించుకుని ఎలా తిరుగుతావు, దానికి ఇంజిన్ ఆయిల్ మార్చాలి, తర్వాత బ్రేక్స్ సరిగిపోతుంటాయి, అవన్నీ మార్చుకోవాలి, కష్టం, నువ్వు మే మెయింటైన్ చేయడం కష్టం అన్నారు. కానీ దేవుడి మీద భారం పెట్టేసి తీసేసుకున్నాను. నెలకి పదకొండు వందల యాభై రూపాయలు. ఆశ్చర్యపోయి, పదకొండు వందల యాభై రూపాయలు కడతావు, ఇప్పుడు రెండు వేల ఏడు, పదకొండు వందల యాభై రూపాయలు నువ్వు ఎలా కట్టగలవు, ఎక్కడ కట్టగలవు అంటే నాకు ఆలోచన లేదు, ఎలా కడతానో నాకేం తెలియదు, యెహోవా ఈరే, ఆయనే ఉన్నారు చూసుకుంటారు అని అనుకున్నాను. కానీ రెండు సంవత్సరాలు ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా లేట్ లేకుండా ప్రతి నెల టెన్షన్గా కట్టేశాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక్కరోజు బండి ఆగలేదండి. ప్రతిరోజు సేవ, ప్రతిరోజు సువార్త ప్రార్థన, సువార్త ప్రార్థన, ఎక్కడ కూడా బండి ఆగలేదు, నాన్ స్టాప్గా తిరిగేది. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండు వేల తొమ్మిదిలో అనుకుంటున్నాను. ఆ తర్వాత ఆ బండి తీసుకున్న తర్వాత ఏమో మరో బండి డిస్కవర్ బళ్ళు కొత్తగా దిగుతున్నారు. డిస్కవర్ బళ్ళు కొత్తగా దిగుతున్నా ఈ బండి కొద్ది బోరుకు వచ్చింది. బోరుకు వచ్చేసరికి చాలామంది పాస్టర్స్ కొత్త బళ్ళు తీస్తున్నారు. మనకి సామర్థ్యం ఉంటే బాగున్నాం, దేవుడు ఇస్తే బాగున్నాను అని అనిపించింది. కానీ ప్రార్థన చేయలేదు, దానికోసం అడగలేదు, మనసులో అలా అనిపించింది. ఆ రోజు ఏం చేశానంటే అలా అనుకున్న వారం లోపు కారు అంటే బండి వాటర్ సర్వీసింగ్ పెట్టాను. శుభ్రం వాటర్ సర్వీసింగ్కి వెళ్ళి పెట్రోల్ బంక్ వెళ్ళి ఆయిల్ వేయించుకొని వస్తే అక్కడ బైకులు, నేను ఆశపడే బైకులు అక్కడ అమ్ముతున్నారు, అక్కడ పెట్టారు అనమాట. సేల్స్కి కాస్త ప్రమోట్ చేయడానికి అక్కడ పెట్టారు. మామూలు సరదాగా అలా మాట్లాడితే వాళ్ళు ఏమన్నారు తెలుసండి, నా బండి అక్కడ పెట్టేసి నీ కొత్త బండి తీసుకెళ్ళిపోండి అన్నారు.
మీ బండి ఇక్కడ పెట్టండి, కొత్త బండి తీసుకెళ్ళిపోండి, ఫైనాన్స్ తర్వాత చూసుకుందాం అన్నారు. అది ఎవరు నాకు తెలియదు, నా డీటెయిల్స్ తీసుకున్నారు అంతే. ఆశ్చర్యం, దానికి ఒక పాతి వేలు కట్టారు. చాలా ఆశ్చర్యం. కొత్త బండి వచ్చింది, పాత బండి వెళ్ళాను సర్వీసింగ్ కానీ వాటర్ సర్వీసింగ్ కానీ, ఇంటికి కొత్త బండి తీసుకెళ్తే ఈ బండి ఎవరిది అన్నారు ఇంట్లో, మందే అన్నాను. వాళ్ళు నమ్మటం లేదు, ఆశ్చర్యం. అంటే ఇలాగ ఆ తర్వాత బళ్ళు, ఆ తర్వాత మా ఫ్రెండ్ అన్నాడు, అరే ఎంత కష్టపడి నువ్వు తిరుగుతున్నావు కదా సేవ కోసం, రాత్రి అనక వర్షం అనక, వర్షంలో కూడా ఆగేవాను కాదండి, తడుచుకుంటూ వెళ్ళిపోయాను. ఎన్నిసార్లు అరకు తడుచుకొని ముద్దయిపోయి వెళ్ళాను సేవ కోసమే. ముద్దయిపోయి తడిచిపోయిన బట్టలతోనే వాక్యం చెప్పాను. తడిచిపోయిన బట్టలతోనే ఒక పక్క వాళ్ళు ఏం చేసేవారు, హీటర్ పెట్టేవారు, పాస్టర్ గారు తడిచిపోయి వచ్చారు కదా అనేసి. తడిచిపోయిన ఎండ చలి, అంటే అరకుకెళ్తే సుమారు రాత్రి రెండు మూడు గంటలు బయలుదేరేవారు అరకులో. ప్రార్థనలన్నీ చూసుకొని రెండు మూడుకి బండి మీద మంచి జర్కిన్లు ఇవన్నీ పెట్టుకొని అంత కష్టపడి తిరుగుతున్నావు, నీకు కారు ఉండాలి, నువ్వు కారులో తిరిగితేనే నువ్వు సేవ చక్కగా చేయగలవు అని వాడికి అనిపించింది. దేవుడు వాడి మనసులో అనిపిస్తే నాకు ఆ ఆలోచన కలిగింది. ఆ తర్వాత దేవుడు అలాగ వాహనాలు ఒకదాని తర్వాత ఒకటి. అంటే ఇవంతా ఎందుకు చెప్తానంటే మనకి ఏది అవసరమో ఏది ఇష్టమో దేవుడికి తెలుసు. మన అవసరాలు మన ఇష్టాలు దేవుడు గౌరవిస్తాడు. ఇక్కడ ఇంకొక మెలిక ఉంది, మెలిక ఉంది. ఏంటి తెలుసా? మనకు ఒకటి అవసరం, ఒకటి కోరిక. మనం ఏం ఆలోచిస్తామంటే అది మనకు అవసరమే కానీ, అది మన కోరికే కానీ, అది మనం పొందుకుంటే పక్కోడు ఏమనుకుంటాడో, మా వీధిలో వాళ్ళు ఏమనుకుంటారో, మా సంఘస్థులు ఏమనుకుంటారో, వీళ్ళకి భయపడి ఆగిపోతుంటారు. సామర్థ్యం ఉన్నా దేవుడు ఇవ్వడానికి ఇష్టపడినా కూడా వీళ్ళు భయపడి ఆగిపోతుంటారు. ఒకసారి మేము చెన్నై వెళ్తాం, టూర్ వెళ్తున్నాం, సేవకులు అందరూ ఉన్నా. అందులో అయ్యగారేమో చక్కగా ఉంగరాలు పెట్టుకున్నారు. అబ్బా భలే ఉంది అయ్యగారు ఉంగరం, ఏటయ్యగారు ఎప్పుడు పెట్టుకోలేదు అన్నారు. నాన్న నీకు తెలియదు నాన్న, ఒకవేళ ఈ ఉంగరాలు కనుక సంఘస్థులు చూస్తారు కానుక ఇవ్వడం మానేస్తారు అన్నారు. నాకు అదేంటి అయ్యగారు, దానికి దీనికి సంబంధం లేదండి, ఇచ్చేవాళ్ళు ఇస్తారో లేదు, మనం పోషించేవాడు దేవుడు, పోషించేవాడు దేవుడు. ఇవ్వలేని వాళ్ళు ఎన్ని రాళ్ళు నేస్తారు, వేసుకోనివ్వండి, ఇచ్చేవారు ఆపరు. దేవుడు ఎవరిని ప్రేరేపిస్తే వాళ్ళు ఇస్తారు. వాళ్ళు చూస్తే అంటే లేదు నాన్న నీకు తెలియదు నాన్న, ఎందుకంటే మనం మంచి బట్టలు వేసుకున్నా బంగారం వేసుకున్నా సంఘస్థులకి కొన్నేరు చేస్తారు, ఆ పాస్టర్ బాగా బలిసి కదా, బాగా పోజు పడతాడు, మనం ఎందుకు ఇవ్వడం అని అలా చేతులు కట్టేసుకుంటారు నాన్న. అదే లేదా గారు, మనకి దేవుడు ఏ సామర్థ్యం ఇచ్చాడో అది బయటికి తెలియాలి. మనకి దేవుడు ఏ గొప్ప స్థితి ఇచ్చాడో ఆ గొప్ప స్థితిలో మనం బయట ఉండాలండి, దాన్ని దాచుకోవాల్సిన అవసరం లేదా నన్ను. మరి ఆయన మాట్లాడాలని మన ఆలోచన మనకి. హల్లెలూయా. కాబట్టి ఆలోచించండి ప్రియులారా, దేవుడు మనం ఆశపడిన దానికి, కోరుకున్న దానికి, అవసరానికి దేవుడు సహాయం చేయగలడు, సహాయం చేస్తాడు ఖచ్చితంగా. కానీ ఏం జరుగుతుందంటే కొన్ని సందర్భాల్లో దేవుడు అయితే సహాయం చేయగలడు, కానీ మనం మనుషులు భయపడిపోతాం. వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు.
మన దేవుడు మనకి ఇచ్చిన అభివృద్ధి మనం దాచుకోవడానిక? దేవుడు మనకి ఇచ్చిన అభివృద్ధి బయటికి కనబడితే సనుక్కున్న వారు ఉంటారు, గొప్పగా మాట్లాడేవారు ఉంటారు. రే, ఒకప్పుడు వాళ్ళ గతి అది, ఒకప్పుడు వాళ్ళ గతి కమలపాక, కానీ ఏంటి ఇప్పుడు వాళ్ళ వైభవం? ఒకప్పుడు వాడి గతి నడుచుకుంటూ వెళ్ళేవాడు, గడ్డలు దాటుకుంటూ. నన్ను అలాగన్నారు కాశీపట్నంలో మా పొలం సంఘస్థులు చెప్తారు, ఏటయ్యా మీ పాస్టర్ గారు గడ్డలు దాటుకుంటూ వెళ్ళేవారు, మీ పాస్టర్ గారు గడ్డలు దాటుకుంటూ వెళ్ళేవారు, నడుచుకుంటూ వెళ్ళేవారు. ఇక్కడ దిగి కాశీపట్నంలో దిగి కాశీపట్నంలో టిఫిన్ చేసి అక్కడ నడుచుకుంటూ వెళ్ళేవాడు పల్లం వలస. పాస్టర్ గారు, పాస్టర్ గారు ఆ పిల్లలు చిన్న పిల్లలతో నడుచుకుంటూ వెళ్ళేవారు. అలాంటిది ఇప్పుడు కారులో వెళ్తున్నారు. నిజంగా మీ దేవుడు గొప్పోడయ్యని పల్లం వలస సంఘస్థులతో కాశీపట్నం గ్రామస్తులు చాలాసార్లు అన్నారని ఆ సంఘస్థులు నాకు చెప్పారు ఆ విషయం. ఇది ఎవరికి మహిమ?
దేవుడు.
దేవునికే మహిమ. మనం మోసం చేసేసో దగా చేసేసి ఏం సంపాదించలేదు కదా. ఇది కేవలం దేవుడికే మహిమ. నేనైతే ఎప్పుడు పట్టించుకోనండి, ఎవరు కామెంట్ చేసినా అస్సలు పట్టించుకోను. ఇచ్చేది దేవుడు. మన ఆశ అది, మన కోరిక అది. ఎవరైనా కామెంట్ చేసిన వాళ్ళు అలాగే చేస్తారు, మనకెందుకు అది అవసరం లేదు.
కొడుకేగా మరి.
మరి కామెంట్ చేస్తారు. కాబట్టి ఆలోచించండి అమ్మా, దేవుడు చెప్తున్నాడు నీ ప్రార్థనలన్నీ సఫలపరుస్తాడంటే ఆ ప్రార్థనలు ఏమున్నాయమ్మా?
ఉన్నాయి.
అవసరాలు ఉన్నాయి, కోరికలు కూడా ఉన్నాయి. ప్రతి అవసరము, ప్రతి కోరిక, న్యాయమైన ప్రతి కోరిక, న్యాయమైన ప్రతి అవసరం ఖచ్చితంగా తీర్చే దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఖచ్చితంగా తీరుస్తాడు. బండికి పదకొండు వందల యాభై కట్టాను ప్రారంభం, రెండో బండికి రెండు వేలు కట్టాలి. రెండు వేలు ఎలా కట్టాను నాకు తెలియదు, దేవుడే సహాయం చేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ తర్వాత కారు వచ్చినప్పుడు కారుకి ఆరు వేల ఆరు వేల రెండు నూట యాభై రూపాయలు అంత కట్టాలి. ఆరు వేలు, రెండు వేలు ఎక్కడ, ఆరు వేలు ఎక్కడ. పాస్టర్ గారు చాలా మంది ఏమన్నారు తెలుసా, బాబు ఆరు వేలు కట్టాలా, నువ్వు కారు తిప్పలేవు, కారు ఇంట్లో పెట్టేసే నువ్వు తిరుగుతావు అన్నారు. ఒక్కరోజు కారు ఇంట్లో లేదండి, ప్రతిరోజు కారుతో సేవ చేశాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ తర్వాత ఆ కారు వెళ్ళిపోయింది, ఇంకో కారు వచ్చింది. ఆ కారుకి ఎంత అనుకున్నారు? పన్నెండు వేలు, పన్నెండు వేల యాభై రూపాయలు మరో కారుకి, స్విఫ్ట్ కారుకి. మరలా ఆశ్చర్యపోయారు, పన్నెండు వేలే ఎలాగ పెడతావయ్యా బాబో ఎంత డబ్బులు అంటే యెహోవా ఈరే. ఆ పన్నెండు వేలు కట్టడానికి దేవుడు ఎలాగ ఇచ్చాడో తెలియదు. ఎప్పుడు కారు ఆగలేదు, కారు ఫైనాన్స్ కట్టడం ఆపలేదు. ఇప్పటికీ వాళ్ళు ఫోన్ చేస్తుంటారు, సార్ మీ ట్రాక్ చాలా బాగుందండి, మీకేం పర్సనల్ లోన్ కావాలంటే నాకు వద్దు నాయన మీ లోన్ అంటారు. కాబట్టి ఆ తర్వాత పద్నాలుగు వేలు కింద కారు, పద్నాలుగు వేల ఐదు వందలు. కానీ ఎప్పుడు ఎప్పుడు ఫైనాన్స్ కట్టడానికి దేవుడు ఆపలేదు. అలా కారు ఆయిల్ లేక తీసుకెళ్ళలేదు, ఆయిల్ ఉంటే బాగుండు అని ఆ ప్రసక్తి ప్రసక్తి దేవుడు రానివ్వలేదు. అలాగే పిల్లల్ని చదివించుకునే విషయంలో పిల్లలంతా ప్రైవేట్ కాన్వెంటే, చిన్నప్పటి నుండి కూడా ప్రైవేట్ కాన్వెంటే. చదివించే సామర్థ్యం, కుటుంబాన్ని పోషించే సామర్థ్యం, వచ్చే బంధువులకు ఆతిథ్యం ఇచ్చే సామర్థ్యం, వచ్చే సేవకులకి సువార్తకి కానుకలు ఇచ్చే సామర్థ్యం అన్నీ కూడా సమృద్ధిగా కలుగు చేశాడు. హల్లెలూయా. ఎప్పుడు నేను సంఘం మీద కానీ ఇంకెవ్వరి మీద కానీ ఎప్పుడు ఎవరి మీద నేను ఒత్తిడి తేలేదు, అంతవరకు ఒత్తిడి తేలేదు. మీరు ఖచ్చితంగా ఇవ్వాలి, ఖచ్చితంగా తేవాలి ఒత్తిడి ఎప్పుడు ఎవరి మీద తేలేదు. ఎప్పుడైనా దేవుడు ప్రేరేపిస్తే వాక్యంలో చెబుతాను తప్ప ఎవరి మీద ఇంతవరకు నేను ఒత్తిడి తేలేదు. డబ్బుకి సేవకి ఎప్పుడు నేను ముడిపెట్టలేదు. డబ్బు బ్రతకడానికి అవసరమే తప్ప డబ్బు సంపాదన కోసం సేవ కాదు. సేవ డబ్బు సంపాదన కోసం కాదు, నా కుటుంబాన్ని పోషించుకోవడానికి సేవ కాదు. అవసరమైతే నేను చచ్చిపోవడానికి సేవ. కాబట్టి ఆలోచించండి ప్రియులారా, దేవుడి మాట బాగా గుర్తుపెట్టుకోండి. నీకు ఏది అవసరం ఉంది నీ కుటుంబంలో, నీకు ఏది ఇష్టం ఉంది నీ జీవితంలో, నీ జీవితంలో నీకు ఇష్టమైన దేవుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. నువ్వు ప్రార్థన చేయి. నీ కుటుంబంలో నీకు అవసరమైన దేవుడు అనుగ్రహిస్తాడు, ప్రార్థన చేయి. దేవుడు చెప్పిన మాటలు నా జీవితంలో ఎన్నో అనుభవించాను నేను. అంటే నేను చెప్పిన చాలా తక్కువ చెప్పాను, కానీ అనుభవించినవి చాలా ఎక్కువ ఉన్నాయి. అవన్నీ చెప్పడానికి సమయం సరిపోదు, సమయం సరిపోదు. కాబట్టి దయచేసి ఉదయకాల సమయాన అందరూ కూడా మనసులో పెట్టుకున్నాం, దేవుడు నమ్మదగిన వాడు. ఆయనే కోరిన మనకు వాగ్దానం ఇస్తున్నాడు, ఆయనే కోరిన మనకి అభయం ఇస్తున్నాడు. ఒక రాజుగారు మన ఇంటికి వచ్చి, అయ్యా నీకేం కావాలో చెప్పి నీ కోరిక తీరుస్తానంటే ఆ పేదవాడు చెప్పకుండా ఉండగలడా? చెప్పకుండా ఉండలేడు కదా, ఖచ్చితంగా చెప్తాడు కదా. రాజు కన్నా గొప్పవాడు దేవుడు. దేవాది దేవుడు చెప్తున్నాడు, నీ అవసరం ఏముందో, నీ కోరిక ఏదుందో నువ్వు ప్రార్థన చెయ్యు, ప్రార్థన చేస్తే నేను తీరుస్తాను, నేను సహాయం చేస్తానని దేవుడు చెప్తున్నాడు. దేవుడు అలాంటి గొప్ప వాగ్దానం ఈ సంవత్సరం మన సంఘానికి ఇచ్చాడు. కేవలం ఈ వాగ్దానం ఈ సంవత్సరం కాదండి, మనము భూమి మీద ఉన్నంత వరకు అది పనిచేసే వాగ్దానం. హల్లెలూయా. కాబట్టి మనకి ఏదైనా అవసరమైనప్పుడు కావచ్చు, ఏదైనా ఆశ కలిగినప్పుడు కావచ్చు, కంగారు పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. నా దేవుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు, నన్ను ఆదుకుంటాడు, నాకు సహాయం చేస్తాడు అని ఒక నిబ్బరమైన మనసు నాకు మనకు ఉండాలి. ఆ మనసు ఉంటే ధీమాగా ఉంటే చాలు. యెహోవా ఈరే అనుకుని ధీమాగా ఉంటే చాలు, దేవుడే చూసుకుంటాడు అంతే. మా ఆవిడ అంటది ఎప్పుడు నా ఎప్పుడు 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 ఏ విషయంలో కూడా నేను కలవరపడనమ్మా, కంగారు అయిపోను. మా ఆవిడకమంటే కంగారు అయిపోతుంది, నేను కూడా ప్రశాంతంగా ఉంటాను. అమ్మో వాళ్ళకి ఫీజు ఎలా కట్టాలి, లేదంటే అలా అది ఆ పని అలా చేయాలి, ఈ పని అలా చేయాలి, ఎలాగ ఎలాగా నీకేంటి అస్సలు ఏం పట్టలేనంటే అంత ధీమాగా ఉంటావు, నాకు టెన్షన్, నిన్ను ఎవరు టెన్షన్ ఉండమన్నారు? నేను ఎంత ప్రశాంతంగా ఉన్నా అంత ప్రశాంతంగా ఉండొచ్చు కదా. నా ధీమా ఏంటంటే కార్యం చేసేవాడు నా దేవుడు, అది నా ధీమా.
బ్యాంకులో డబ్బులు ఉన్నాయి కాదు, లేదా బీరువాలో డబ్బులు ఉన్నాయి కాదు, జేబులో డబ్బులు ఉన్నాయి కాదు. కార్యం చేసేవాడు నా దేవుడు, ఆదుకునేవాడు నా దేవుడు, ఆశీర్వదించేవాడు నా దేవుడు, అవసరం తీర్చేవాడు దేవుడు, ఆశను తీర్చేవాడు దేవుడు. ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. అదే నా ధీమా. కాబట్టి మనం అలాంటి ధైర్యం కలిగి, నిబ్బరం కలిగి ప్రతి పరిస్థితిలో ప్రార్థన మటుకు చేయాలండి.
హల్లెలూయా.
ప్రార్థన ఖచ్చితంగా చేయాలి. మనకు అవసరం ఏముందో, ఆశ ఏముందో ప్రతి విషయంలో కూడా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆ అవసరాన్ని, ఆ ఆశని అద్భుతంగా దేవుడు తీరుస్తాడు.
హల్లెలూయా.
అలాగా జీవిత ప్రయాణంలో అవసరము, ఆశ రెండూ తీరుతూ అలా ముందుకెళ్తుంటే లైఫ్ ఎంత హ్యాపీగా ఉంటుందమ్మా, ఎంత బాగుంటుంది లైఫ్, చాలా బాగుంటుంది. కాబట్టి ఇలాంటి సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తూ ముందుకు వెళ్ళడానికి ఇష్టపడదాం. ఎందుకంటే ఎంతకన్నా వైభవాన్ని పరలోకంలో దేవుడు మన కోసం దాచి ఉంచాడు. ఆ పరలోకంలో ఉన్న వైభవాన్ని మనకి ఇవ్వడానికి మన దగ్గరికి దేవాది దేవుడే నరుడుగా యేసుక్రీస్తు వారుగా వచ్చేసారు.
హల్లెలూయా.
హల్లెలూయా. మనం అందరం చేసిన తప్పులు, పాపాలు ఆ వైభవాన్ని అందుకోకుండా ఉండడానికి అడ్డుపడతాయి. ఆ అడ్డును తొలగించడానికి, ఆ వైభవాన్ని మనకి ఇవ్వడానికి దేవాది దేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చి మన కోసం కలువరి కొండ మీద, సిలువ మీద ఆయన ప్రాణాన్నే ఇచ్చేసాడు కదా మనకు వైభవాన్ని ఇవ్వడానికి. ఆఫ్టర్ ఆల్ భూమి మీద ఉన్న అవసరాలు తీరవేటండి. మన కోసం దేవుడు ప్రేమించి ప్రాణమే ఇచ్చినప్పుడు ఇవి ఏమాత్రం అమ్మా? ఇల్లులు కావచ్చు, వస్తువులు కావచ్చు, వాహనాలు కావచ్చు, ఇవి ఏమాత్రం ఇవి దేవుడి దృష్టికి ఆఫ్టర్ ఆల్ ఖచ్చితంగా ఇవి జరుగుతాయి. కాబట్టి దేనికోసం కంగారు పడకున్నా, కలవర పడకున్నా నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు నన్ను ఆదుకుంటాడు, నా దేవుడు ఆయనే చూసుకుంటాడు. నిబ్బరమైన మనసు కలిగి ప్రార్థనాపూర్వకంగా ప్రతి విషయంలోని ప్రార్థనాపూర్వకంగా భక్తి జీవితాన్ని ముందుకు కొనసాగిపోదాము. అలాంటి కృపా దేవాది దేవుడు మనందరికి దయచేయను గాక.
ఆమేన్.
ఆమేన్.